Annamayya జిల్లా రాజంపేట నియోజకవర్గం టీ సుండుపల్లి మండలంలో గుల్లవాండ్లపల్లి మరియు నూతనంగా ఏర్పడిన శ్రీరామనగర్ కాలనీలో వైఎస్ఆర్సీపీ నాయకులు శరత్ గిరి రెడ్డి ప్రచారంలో పాల్గొనడం జరిగింది. అక్కడ ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. తండోపతండాలుగా తరలివచ్చి ఘన స్వాగతం పలికారు. సుండుపల్లి మండల వైఎస్ఆర్సీపీ నాయకులు ఎర్రపురెడ్డి శరత్ గిరి రెడ్డి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిని, పార్లమెంట్ అభ్యర్థి పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డిని రాజంపేట రాజంపేట అభివృద్ధి కోసం అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని ఆయన పలువురితో ఇంటింటి ప్రచారం చేస్తూ ఆయన గతంలో చేసిన అభివృద్ధిని, ఆయన సొంత నిధులతో త్రాగునీటి సమస్య, దేవాలయాల అభివృద్ధి, మట్టి మట్టి రోడ్ల నిర్మాణం, ఎన్నో కార్యక్రమాలు ఆయన ఉదారతని చాటుకోవడం జరిగింది. మీరు మా పల్లెకి చేసిన సేవని ఎప్పటికీ మరవలేమని గ్రామస్తులు శరత్గిరి రెడ్డిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని అభినందనలు తెలియజేయడం జరిగింది.
నాకు ఉద్యోగం ఉందా? ఉద్యోగం ఉంది అందుకో. నా ఫోటో నా ఫోటో తీయద్దు.